YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మరింత వేగం పెంచారు. ఇందులో భాగంగానే ఆయన నేడు రేపు విశాఖ జిల్లాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో jagan పాతపట్నం నియోజకవర్గంలో వంశధార ప్రాజెక్టు నిర్వాసితులను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటారు. సాయంత్రం 5 గంటలకు హీరా మండలంలోని భారీ బహిరంగ సభలో పాల్గొని jagan ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో జగతి గ్రామం హనుమాన్ జంక్షన్లోని కిడ్నీ బాధితులను కలిసి వారి ఇబ్బందులను తెలుసుకుంటారని YSRCP ప్రధాన కార్యదర్శి తలశీల రఘురాం మీడియాకు తెలిపారు. ఇక శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత vasireddy varada rama rao ys jagan సమక్షంలో YSRCPలో చేరనున్నారు. vasireddy varada rama rao వైసీపీ చేరికతో శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు మరింత వేడెక్కనున్నాయి. ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్న రామారావు రాజకీయ పరిణామాల దృష్ట్యా వైసీపీలో చేరనున్నారు. ఆయన రాకతో జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూరనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.